గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నేను మీ బుజ్జమ్మ. గోరింటా పెట్టేసుకున్నాను ఇవ- ఇవాళ మధ్యాహ్నం పన్నెండింటికి పెట్టుకొని ఈ కోన్ ఒక పది నిమిషాలు ఉంటే చాలండి, పెద్దగా అవసరం కూడా లేదు. పెట్టుకున్న కాసేపటికి నాకు గుర్తొచ్చింది ఏంటంటే ఈరోజు ఆషాఢ మాసం ఆ, మొదటి రోజు అనమాట. నాకు భలే సంతోషం అనిపించింది. ఆషాఢంలో ఖచ్చితంగా గోరింటా పెట్టుకోవాలి కదా, కానీ నాకు ఇష్టం అప్పుడప్పుడు పెట్టుకుని ఉంటాను. సరే ఖాళీగా ఎందుకు గోరింటాకు ఎండిపోయే లోపు అని చెప్పి గోర్లకు చూడండి ఏదో ట్రై చేశాను అంతే, ఊరికే సరదాగా బోరు కొడుతుందని చెప్పి పండేలోపు. ఇప్పుడు మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇదిగో ఆషాఢంలో అరికాలికి, అరిచేతికి, ఇలా అరిచేతికి మా పాప పెట్టుకుంటుంది. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసింది అనమాట. ఇప్పుడు టైం ఆరైంది, టైం సాయంత్రం ఆరవుతుంది అనమాట టైం ఇప్పుడు. ఇదిగోండి నా అరికాల్లో అదైతే పండింది. ఇలా అరచేతిలో, ఇలా అరికాల్లో కంపల్సరీ పెట్టుకోవాలంటారు మన పెద్దవారు, మంచిదట. నేనైతే పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత గుర్తొచ్చింది, సరే మీకు కూడా ఎందుకు చూపించకూడదని చెప్పి చూపిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. గుర్తొచ్చిందంటే ఆషాఢం అని, ఆషాఢ మాసం ఈ రోజే స్టార్ట్ అని గుర్తొచ్చింది. ఆషాఢ మాసం అయిపోయేలోపు మళ్ళీ ఆ, ఇంకోసారి పెట్టుకుంటాం. ఆకు దొరికితే, ఆకు దొరికితే పెట్టుకోవాలి, కానీ కోను పెడుతున్నాం ఈరోజు. అదనమాట సంగతి. నేను మీ బుజ్జమ్మ.